నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ స్టేట్ సెక్రటరీ ఉన్నారు Addanki Dayakar గారు. సో ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సో మనం చూసుకోవచ్చు, గత కొన్ని రోజుల నుంచి సినీ ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున దుమారం రేగిపోయింది. సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత దుమారం అనేది కొంచెం చల్లబడిపోయింది. ఏమైందంటారు లోపల?
అదే అంటే జరిగిన సంఘటన దురదృష్టకరం. ఆ సంఘటనకు సంబంధించిన అంశంలో కొన్ని మిస్టేక్స్ జరిగినాయి. ఆ మిస్టేక్స్ని సరిదిద్దుకోవడానికి పెద్ద ఏవో రాద్ధాంతం చేసుకోవాల్సిన అవసరం లేదు. సినీ పరిశ్రమ అంతర్జాతీయ స్థాయిలో ఏ విధంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో జరిగిన సమావేశం ఇది ఒక లెవెల్లో ఉంటుంది. అంటే ఎస్టాబ్లిష్మెంట్స్ కొంత లుకానాస్ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఎట్లా ఫుల్ఫిల్ చేయాలనే దాని మీద అటు సినీ పరిశ్రమ పెద్దలు, ఇటు మంత్రివర్గ ఉపసంఘం రెండు కలిసి చేయబోతున్నాయి. సో అల్లు అర్జున్ ఇష్యూ అనేది ఆల్మోస్ట్ ఆల్ సమస్య పోయినట్లు, పెద్ద దానికి పెద్ద మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే, యాక్చువల్గా ఒక టాక్ అయితే బాగా నడుస్తుంది బయట ఏంటంటే ఆ శ్రీతేజ్ కుటుంబానికి 2 కోట్లు ఇచ్చారు, సీఎం రేవంత్ రెడ్డికి ఎంత ముట్టి ఉంటుంది అని అంటున్నారు. దానికి ఏమంటారు?
అంత చీప్ అది. కానీ ఇంకా శ్రీతేజ్కి ఇంకా ఎక్కువ మొత్తంలో కూడా ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తాం. ఏ దేశంలో ఇక్కడ నయం కాకపోతే ఏ దేశంలో కూడా ఎలాంటి వైద్యం అందించాలని దాని మీద కొన్ని అంచనాలు ఉన్నాయి. అది ఇంగ్లాండా లేకపోతే అమెరికానా అనేది కూడా ఉంది. ఫిలడెల్ఫియాలో ఒక మంచి హాస్పిటల్ ఉంది అనేది వింటున్నాం. బట్ ఇప్పుడు కొంత మంచిగా ఉన్నాడు కాబట్టి ఎట్లా దాన్ని అబ్జర్వ్, మల్టిపుల్ ఆర్గాన్స్ డిజార్డర్ అయినాయి కాబట్టి వాటిని ఎట్లా అనేది వైద్యుల యొక్క సూచన మేరకు పోయే అవకాశం ఉంటుంది. కానీ అది ఎవరో మామూలుగా ఫేక్గా ట్రోల్స్ చేసే వాళ్ళ ముచ్చట కాబట్టి దాన్ని మనం ఏది ఈ డబ్బుల ముచ్చట ఇవన్నీ కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి చనిపోయిన అంశాన్ని సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం అంతే.
యాక్చువల్గా అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేశారు. ఒక ఘటన అనేది ఒక 3 డేస్ బ్యాక్ బాగా వైరల్ ఉంది. అది చేపించింది కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్తున్నారు. దానికి ఏమంటారు?
అది ఇప్పుడు ఎవరు ఒక్కొక్కళ్ళ అభిప్రాయం ఒక తీరుగా ఉంటుంది. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ ఇష్టం, కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు ఆ విషయాల్లో.
కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదంటారు?
అసలు సంబంధం ఉండదు కదా. ఓయూజేఏసీ పేరు మీద జరిగింది కదా. ఎల్లయ్య మల్లయ్య ముచ్చట్లకు మనం
అంటే వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారితో ఫోటోలు దిగి ఉన్నారు. సో వాళ్ళు ఓయూజేసీ కార్యకర్తలే అయినా సరే వాళ్ళు అందరూ రేవంత్ రెడ్డి గారితో కలిసి ఫోటోలు దిగారు. దాంట్లో
వాళ్ళు అందరితో ఫోటోలు దిగుతారు. ఓయూజేసీ అంటే అన్ని పార్టీలతో ఉంటారు కాబట్టి అవి జరిగిన అంత ట్రోల్స్ చేసే వాళ్ళ విషయంలో మనం సీరియస్గా తీసుకోవద్దు. వాళ్ళకి అప్పటికి వచ్చిన కోపంకు అది కారణం కాబట్టి దాడి అంటే ఏముంటుంది, పూల మొక్కల మీద కింద పడేసింది అంతే తప్ప అవతల ప్రాణం పోయింది అది కదా ఎక్కువ.
సినీ పరిశ్రమను ఇక్కడి నుంచి తరలించండి చాలా మంది మీ పార్టీ వాళ్ళు కొంతమంది అన్నారు. సో వాళ్ళ మీద మీరు ఏం చెప్తారు?
ఇంకా ఎస్టాబ్లిష్ అవుతుంది అది అంతర్జాతీయ స్థాయిలో హాలీవుడ్ స్థాయికి మనం టాలీవుడ్ని తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. సో
తెలంగాణ నుంచి ఏపీకి వెళ్ళిపోమంటున్నారు.
హైదరాబాద్ నుంచే పోదు బ్రదర్, తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి ఇంకా అని కాదు, ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నది. కానీ హైదరాబాద్ను ముంబై, చెన్నైలకు ధీటుగా కాదు, హాలీవుడ్తో ఆ స్థాయిలో తీసుకుపోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రేపు జరగబోయే మీటింగ్స్ అవే.
యాక్చువల్గా నేను జరిగిన ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్లో అసలు ఏం మాట్లాడుకున్నారు? లైక్ అల్లు అరవింద్ కానీ, లేకపోతే త్రివిక్రమ్ కానీ, దిల్ రాజు కానీ, ఈ పెద్దలందరూ వచ్చారు, ఒకసారిగా అందరిని కలిశారు. ఎందుకు కలిశారు అంటున్నారు?
ఇప్పుడు ఇండస్ట్రీని ఎట్లా ముందుకు తీసుకుపోవాలనేదే ప్రధానమైన అంశం తప్పితే ఇంకొకటి కాదు.
మిగతా అంశాలన్నీ కూడా తాత్కాలికం.
సో ఓవరాల్గా ఇష్యూ మీద ఏం చెప్తారు ఒక మాట?
అంతా సమస్య సద్దుమణిగింది. ఇండస్ట్రీని ఎట్లా ముందుకు తీసుకుపోవాలనేది భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది.
Thank you sir.